హలో ఫ్రెండ్స్, నమస్తే. హైదరాబాద్లో 2 రోజులు నల్లా నీళ్లు బంద్. Hyderabad Metropolitan Water Supply and Sewerage Board చేపట్టిన మరమ్మతు పనుల కారణంగా హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో 24 గంటల పాటు నీటి సరఫరా నిలిచిపోనుంది. మహానగరానికి తాగునీరు సరఫరా చేస్తున్న Krishna drinking water supply phase 1లో మీరాలం, అలియాబాద్ ఆఫ్టేక్ ప్రాంతం వద్దనున్న 1200 mm dia MS gravity main పైప్లైన్కి junction పనులు చేపడుతున్నారు. చంద్రాయనగుట్టలోని సన్నీ గార్డెన్ నుంచి షోయబ్ హోటల్ వరకు బాక్స్ డ్రైన్ పనులకు ఇబ్బందులు లేకుండా ఈ జంక్షన్ పనులు చేస్తున్నారు. దీంతో జనవరి 20 తేదీ ఉదయం 6 గంటల నుంచి జనవరి 21వ తేదీ ఉదయం 6 గంటల వరకు నీటి సరఫరా ఉండదని అధికారులు ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్లోని మిస్త్రీగంజ్, బహదూర్పుర, కిషన్ బాగ్, జహానుమా, మొగల్పుర, దారుల్ షిషా, సుల్తాన్ షాహీ, పత్తర్గట్టి, ఆల్జుబైల్ కాలనీ, అలియాబాద్, గౌలీపుర, తలాబ్కట్ట, రియాసత్ నగర్ తదితర ప్రాంతాల్లో నీటి సరఫరాలో అంతరాయం ఉంటుంది. ఆయా ప్రాంతాల ప్రజలు సహకరించాలని అధికారులు కోరారు. హైదరాబాద్లో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడడం జనవరి నెలలో ఇది రెండోసారి కావడం గమనార్హం. జనవరి 3వ తేదీ ఉదయం 6 గంటల నుంచి 24 గంటల పాటు నీటి సరఫరా నిలిచిపోవడంతో హైదరాబాద్లోని పలు ప్రాంతాల నివాసితులు ఇబ్బందులు పడ్డారు.